కట్టుకున్న భర్తే ఆ మహిళ పాలిట కాల యముడయ్యాడు. భార్యను అత్యాచారం చేశాడు ఓ భర్త. భర్త అత్యాచారం చేయడమేంటి అని అనుకుంటున్నారా? ఓ ప్రబుద్ధుడు అతని నలుగురు స్నేహితులు కలిసి మహిళపై సామూహిక అత్యాచారం చేయించాడు. దారుణంగా చిత్రహింసలకు గురి చేశాడు. ఈ నేపథ్యంలో విస్తుపోయే విషయాలు వెలుగులోకొచ్చాయి. యూపీలో దారుణ ఘటన జరిగింది. భార్యపై నలుగురు స్నేహితులతో కలిసి అత్యాచారం చేయించాడు ఓ భర్త. ఈ ఘటనలో నిందితురాలు కీలక విషయాలను బయటపెట్టింది. నిందితుడికి ఆమె నాలుగో భార్య. ఆమెను పెళ్లి చేసుకునే ముందు తన మతాన్ని దాచిపెట్టి ప్రేమ వ్యవహారం నడిపించాడు. అనంతరం హిందూ సాంప్రదాయం ప్రకారం తనను పెళ్లి చేసుకున్నాడని బాధిత మహిళ పోలీసులను ఆశ్రయించింది. బాధితుడు డాక్టర్గా గుర్తించారు. పెళ్లైన కొన్ని రోజుల తర్వాత సీసీటీవీ అమర్చిన బెడ్రూమ్లో తన స్నేహితులతో తనపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డాడని మహిళ ఆరోపించింది. గది బయట లోపల దృశ్యాన్ని డాక్టర్ సీసీటీవీ నుండి చూస్తూనే ఉన్నాడని పేర్కొంది. అనంతరం డాక్టర్ తనను కొట్టాడని మహిళ ఆరోపించింది. ఈ విషయంలో పోలీసుల సహాయం కోరానని, అయితే ఎవరూ తనకు సహాయం చేయలేదని తెలిపింది. కోల్కతాలోని బల్లీగంజ్లో నివసిస్తున్న మహిళ గంగో పోలీస్ స్టేషన్లోని మొహల్లా కొట్ల నివాసి డాక్టర్ అహ్వర్ హుస్సేన్లు కలిసి ఉంటున్నారు. 2022 మే 12 నుండి లివ్ ఇన్ రిలేషన్ లో ఉన్నట్లు మహిళ తన ఫిర్యాదులో పేర్కొంది. ఆ తర్వాత హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నాడు. వైద్యుడు డాక్టర్ హర్బర్ హుస్సేన్ ఆమెను, ఆమె 7 ఏళ్ల కుమార్తెను బలవంతంగా మతమార్పిడి చేశాడని తెలిపింది. ఆ తర్వాత నిందితుడు పెళ్లి చేసుకున్నాడు. అనంతరం నిందితుడు డాక్టర్ తన సహచరులైన డాక్టర్ షాజాద్, డాక్టర్ ఆరిఫ్లకు ఫోన్ చేసి 2023 జూన్ 21న ఆమెపై సామూహిక అత్యాచారం చేశాడు. ఆ తర్వాత నిందితులు ఆమెను కోల్కతాలో విడిచిపెట్టారు. ఈ విషయమై దేవోబంద్ పోలీస్ స్టేషన్లో బాధిత మహిళ ఫిర్యాదు చేసింది. కానీ తన ఫిర్యాదును ఎవరూ లెక్క చేయలేదని పేర్కొంది. ఆ తర్వాత ఆమె ఎస్పీ దేహద్ సాగర్ జైన్ ను కలిసి కథంతా చెప్పింది. నిందితుడైన వైద్యుడిపై సదరు మహిళా ఎస్పీ దేహద్కు ఫిర్యాదు లేఖ ఇచ్చింది. మహిళా ఫిర్యాదుపై నివేదిక నమోదు చేస్తున్నట్లు ఎస్పీ దేహత్ తెలిపారు. నిందితుని అరెస్టు చేసి తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. డాక్టర్ మొదటి భార్య సర్సావా నివాసి. ఆమె తన తల్లి ఇంట్లోనే గత 4 సంవత్సరాలుగా ఉంటుందని బాధిత మహిళ తెలిపింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.